ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా పాలకొండలో వెలిసినటువంటి ఉత్తరాంధ్ర కొంగు బంగారమైన శ్రీ శ్రీ కోటదుర్గ అమ్మవారి దేవాలయం చాలా పురాతనమైనది. ఎవరు ప్రతిష్ఠ చేసింది కాదు, రాజుల కాలం నుండి పూజిస్తూ ఉండేవారు. అంతటి విశిష్టత కలిగిన ఆ అమ్మవారి గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ప్రస్తుతం ఉన్న ఈ పాలకొండ ప్రాంతం పూర్వం ఇది ఒక కొండ ప్రాంతం అవడం వల్ల ఇక్కడ ఎక్కువగా సవర జాతి ప్రజలు ఉండడం, వీరి యొక్క రాజులు ఇప్పుడు అమ్మవారికి గుడి ఉన్న ప్రదేశంలో రాజుల యొక్క కోట ఉండేది. ఈ కోటలో సవర రాజులు అమ్మవారిని కొలిచేవారు. పద్దెనిమిది వందల సంవత్సరం చివరలో సవర రాజులు వారిలో ఏర్పడిన అంతర్గత గొడవల్లో ఈ కోటను ఖాళీ చేసి వెళ్ళిపోవలసి వచ్చింది. అప్పటి నుండి ఈ కోట శిథిలావస్థకు చేరుకొని ఉండడంతో అమ్మవారికి పూజలు చేసేవారు ఎవరూ లేకపోవడంతో కోటలో ఏదో అద్భుత శక్తి ఉంది, వెళ్ళిన వారిని తినేస్తుంది అనే మూఢనమ్మకం ప్రజలు జనాల్లో ఉండేది.
పాలకొండ గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ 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 కోటదుర్గ అమ్మవారి దేవాలయం చాలా పురాతనమైనటువంటిది, ఎవరూ ప్రతిష్ఠ చేసినటువంటిది కాదు. ఈ అమ్మవారిని రాజుల కాలం నుంచి కొలుస్తూ ఉండేవారు. రాజుల కాలం అంటే ఈ ప్రాంతం అంతా కూడా ఎక్కువ సవర సవరలు ఉండేవారు. ఏజెన్సీ ప్రదేశంగా ఉండేది. రాజరికం ఆ సవరలకే ఇవ్వడంతో అయిన తర్వాత వాళ్ళు వాళ్ళు రాజరికం కోసం కొట్టుకొని ఈ రాజ్యాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవడం జరిగింది. ఇదంతా పద్దెనిమిది వందల చివరిలో జరిగింది. వాళ్ళు వాళ్ళు వ్యసనాలకి బానిసైపోయి కొట్టుకొని ఈ రాజరికాన్ని విడిచిపెట్టి ఈ రాజ్యాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఈ అమ్మవారు ప్రస్తుతం ఉండే దగ్గర శిలామూర్తులు ఉన్నాయి. ఆ ఐదు శిలామూర్తులకే దుర్గమ్మగా పూజ చేసేవారు. ఎప్పుడైతే రాజులు వెళ్ళిపోయారో ఈ కోటాపేట ధ్వంసం అయిపోయి మొత్తం శిథిలం అయిపోయి పడిపోయి మొక్కలతో భయానక వాతావరణంగా ఉండేది. లోపల శక్తి ఉంది, మనం వెళితే తినేస్తుందని చెప్పి మూఢనమ్మకంతో ఎవరూ లోపలకు రాలేదు. రాకపోవడంతో ఇలాగా కొన్నాళ్ళు అయిన తర్వాత అమ్మవారు పర్లాకిమిడిలో బ్రహ్మచారి బ్రాహ్మణి కళలో, ఒరియా బ్రాహ్మణి కళలో కనబడి, బ్రహ్మచారి కళలో కనబడి, నేను పాలకొండలో కోటలో ఉన్నాను, నన్ను వెలికి తీయవలసిందని చెప్పి ఆజ్ఞాపించారు. ఆయన పేరు కృష్ణ వల్లభదాస్. ఆ కృష్ణ వల్లభదాస్ కళలో కనబడి స్వప్న సాక్షాత్కారం ఇచ్చారు అమ్మవారు.
ఇచ్చేసరికి ఆయన బయలుదేరి బండి కట్టించుకొని ఎడ్ల బండి మీద పాలకొండ వచ్చి మునసబ కరణాలకు కలిసి, ఇక్కడ అమ్మవారు ఉందట, నా కలలో వచ్చింది, చూస్తానని చెప్తే అక్కడ శక్తి ఉందయ్యా, ఆ కోటలో మహాశక్తి ఉంది, తినేస్తుందని చెప్తే పర్వాలేదు, నాకు వివాహం అవ్వలేదు, నేను వెళ్తానని చెప్పి వాళ్ళ సాయంతో వచ్చి చూసేసరికి ఒక చెట్టు కింద ఐదు శిలామూర్తులు ఉన్నాయి. ఇప్పుడు అమ్మవారి పాదముల దగ్గర అవే ఉంచాం దర్శనార్థమై. ఆ ఐదు శిలామూర్తులను చూసి నమస్కరించి ఒక చెట్టు కింద అవి పెట్టి అందరినీ రండయ్యా, మన అందరినీ పరిపాలిస్తుంది ఆవిడ, కాపాడుతుంది, కాచి కాపాడుతుంది, అంతే కాబట్టి తల్లి ఎప్పుడు పిల్లల్ని తినేదు కాబట్టి రావాల్సిందని చెప్పి ప్రజలకు చెప్పడంతో ఒక్కొక్కరు రావడం ప్రారంభించి అది లాగా అయితే వచ్చిన ప్రతి ఒక్కరికి ఏదో రకంగా శుభం కలుగుతోంది.
అలాగే దేవి శరన్నవరాత్రుల్లో కూడా తొమ్మిది రోజుల పాటు అమ్మవారికి ప్రత్యేక పూజలు జరుగుతాయి. అలాగే దసరా మొదటి రోజు అమ్మవారి నిజరూప దర్శనం ఉంటుంది. ఈ రోజు దర్శనం చేసుకుంటే సంవత్సరం మొత్తం అమ్మవారిని దర్శనం చేసుకున్నంత ఫలితం లభిస్తూ ఉంటుందని భక్తుల యొక్క నమ్మకం.
పూర్వం ఇన్ని విగ్రహాలు ఉండేవి కావు. ఒక చెట్టుకో ఒక చెక్క బొమ్మకో మనస్ఫూర్తిగా దండం పెడితే అవే ఫలితాలు వచ్చేవి. కానీ ఇప్పుడు ఆ శిలామూర్తులుగానే కనబడతాయి. అందులో భగవంతుడు కలియుగం కాబట్టి కనబడదు. ఒక గోడకి కట్టించి, మట్టి గోడ కట్టించి ఆ మట్టి గోడ మీద వాటర్ పెయింట్లతో అమ్మవారి చిత్రపటాన్ని ఏర్పాటు చేశారు ఏకాగ్రత కోసం. ఇలాగా కొద్ది రోజులు అయిన తర్వాత ఆ చిత్రపటం పందిరి వేసడంతో ఆ వర్షం పడితే ఆ అదంతా కూడా కారిపోయి ఆ విగ్రహం, ఆ చిత్రపటం పోతుండేది, పెయింటింగ్ కాబట్టి పోతుండేది. అలా లాభం లేదని చెప్పి పంతొమ్మిది వందల నలభై ఏడు ముందు ఒరిస్సా నుంచి శిల్పులను తీసుకొచ్చి కొన్ని రకములైనటువంటి జిగురు బంకలు, శుద్ధరాయి పిండితో ప్రస్తుత విగ్రహాన్ని తయారు చేశారు పంతొమ్మిది వందల నలభై ఏడులో. భక్తుల ఆదరాభిమానాలతో రంగరంగ వైభవంగా ఈ అమ్మవారి లీలలు, ఆమె కరుణా కటాక్షాలు ప్రతి ఒక్కరి మీద కూడా ఉంటున్నాయి. నిజరూప దర్శనం అంటే పంతొమ్మిది వందల నలభై ఏడులో తయారు చేసినటువంటి విగ్రహము ఎటువంటి పట్టుబట్టలు కానీ బంగారు వెండి ఆభరణాలు పెట్టకుండా లోపల ఒరిజినల్ విగ్రహాన్ని చూపిస్తారు. అది ఈ అక్టోబర్ మూడో తేదీన చూపిస్తాం. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు అక్టోబరు మూడో తేదీన చూపిస్తాం. అది చూసినంత మాత్రాన ఒక దర్శనం చేస్తే సంవత్సరం మొత్తం దర్శనం చేసినటువంటి ఫలితం వస్తుంది. అందుకే సుదూర ప్రాంతాల నుంచి కూడా ఆ నిజరూప దర్శనానికి ప్రతి ఒక్కరూ వస్తారు. అక్షరాభ్యాసాలు జరుగుతాయి చిన్నారుల చేత. అలాగే దసరా నవరాత్రులలో దసరా నాడు అమ్మవారికి రకరకములైనటువంటి వేషధారణతో సంబరములు చేస్తారు. ఇక్కడ సంబరములు ప్రతీతి. ఏ ఒక్క వ్యక్తికైనా ఉద్యోగం వచ్చినా, లేదు వారింట్లో గృహప్రవేశమైనా, లేదు ఏ ఒక్క శుభ కార్యక్రమం జరిగినా సరే, సంతానం కలిగినా, ఏ ఒక్క శుభ కార్యక్రమం జరిగినా అమ్మవారికి ఘటములు అని మన హైదరాబాద్ అటుపక్క బోనాలు అంటారు, ఇక్కడ ఘటములు ఘటోత్సవాలు అంటారు. ఆ ఘటోత్సవం చేయడం ఆనవాయితీ. ఆమె దర్శనం వలన సర్వశుభాలు కలుగుతాయి కాబట్టి ఆమె ఆమెను దర్శించుకున్న వారికి నవరాత్రుల్లో ప్రతి ఒక్కరికి ఆయురారోగ్య భోగభాగ్యాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.